హలో, కాంగ్రెస్ ప్రభుత్వం వారికి విన్నపం. చాలామందికి గ్యాస్ డబ్బులు కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదని చాలా బాధపడుతున్నారు పబ్లిక్. పేద ప్రజలకి పడటం చాలా తక్కువగా ఉంటుంది అంటున్నారు. సొంత ఇళ్ళు ఉన్న వాళ్ళకే, బాగా ఆస్తులు ఉన్న వాళ్ళకే, ఇటువంటి వాళ్ళకి కరెంటు బిల్లులు ఫ్రీ వస్తున్నాయి. గ్యాస్ బిల్లులు కూడా వాళ్ళు కట్టిన డబ్బులు 500 మినహాయించుకుని మిగిలిన డబ్బులు బ్యాంకులో పడుతున్నాయంట. మరి పేద ప్రజలకి అన్యాయం జరిగితే ఎలా అండి? ముఖ్యంగా పేద ప్రజల కోసమే కదా ప్రభుత్వం వారు ఇటువంటి పథకాలు పెడుతున్నారు. పేద ప్రజలకు అందకుండా సొంత ఇళ్ళు, పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్న వాళ్ళకి వచ్చి పేదవాళ్ళకి లేకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఒకసారి ఇటువంటి విషయాల గురించి మరొకసారి పరిశీలన చేసి తగు విధంగా పేద ప్రజలకి సహాయం చేయగలరని విజ్ఞప్తి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.